ఏంటక్కయ్యా పిలిచావు?
ఏమీ లేదమ్మా, ఆ మాయదారి కృష్ణుడు వచ్చి మన చల్లలన్నీ తీసుకెళ్ళాడమ్మా.
అయ్యో అక్కయ్య, చల్లా పోయిందా?
చల్లా పోయింది, కుండా పోయింది
మరి ఇప్పుడు ఏం చేయమందాం అక్కయ్య?
అమ్మా. ఆ ఆనందగోపాల పెట్టుకొని ఆరే పల్లె వాడలకెళ్ళి అమ్ముకున్న తోటమ్మా.
అలాగే అక్కయ్య.
అమ్మాయి మందయాని ఇలా రావమ్మ.
రావమ్మా.
ఏమిటక్కయ్యా పిలిచావు?
ఏమీ లేదమ్మా, ఆ మాయదారి కృష్ణుడు వచ్చి మన చల్లలన్నీ దోసుకెళ్ళాడమ్మా.
అయ్యో అక్కయ్య, చల్లలన్నీ పోయాయా?
చల్లా పోయింది, కుండా పోయింది.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం అక్కయ్య?
ఏమీ లేదమ్మా, ఆనందగోపాలు పెట్టుకొని ఆ రే పల్లె వాడలకెళ్ళి అమ్ముకొని వస్తే సరిపోద్ది నాన్న.
అలాగే అక్కయ్య. అమ్మా, ఏమిటక్కయ్యా పిలిచావు?
ఏమీ లేదమ్మా, ఆ చిన్ని కృష్ణుడు వచ్చి మన చల్లలన్నీ తీసుకెళ్ళాడమ్మా.
అయ్యో అక్కయ్య, చల్లలన్నీ పోయాయా?
చల్లలన్నీ పోయాయి, మన బాణలన్నీ పైకి పోయాయి.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం అక్కయ్య?
ఏమీ లేదు అత్తయ్య, ఆ ఆనందగోపాల పిండుకుని ఆ రే పల్లె వాడలకెళ్ళి అమ్ముకున్న తోటమ్మా.
అలాగే అక్కయ్య. మీనాక్షి, ఇలా రావమ్మా.
ఏమిటక్కయ్య పిలిచావు?
ఏమీ లేదమ్మా, ఆ మాయదారి కృష్ణుడు వచ్చి మన చల్లలెత్తుకెళ్ళాడమ్మా.
అవునా అక్కయ్య, చల్లలన్నీ పోయాయా?
అన్నీ వెళ్ళే పోయాయమ్మా.
ఇప్పుడేం చేద్దాం అక్కయ్య?
ఆ ఆనందగోపాలి పెట్టుకుని ఆ రేపల్లి వాడలకెళ్ళి అమ్ముకున్న తోటమ్మా.
అలాగే అక్కయ్య. అమ్మాయి మీనాక్షి, ఇలా రావమ్మా.
ఏంటక్కయ్య పిలిచావు?
ఏమీ లేదమ్మా, ఆ మాయదారి కృష్ణుడు వచ్చి మన చల్లలన్నీ ఎత్తుకెళ్ళాడమ్మా.
అయ్యో అక్కయ్య, చల్లలన్నీ పోయాయా?
చల్లా పోయింది, కుండా పోయింది.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
ఆనంద గోపాలు పెట్టుకుని ఆరే పల్లె వాడలకెళ్ళి అమ్ముకున్నదోటమ్మా.
అలాగే అక్కయ్య.
సరే అమ్మాయి గయాలి రావే.
అమ్మాయి అమ్మాయి గయ్యాలి ఇలా రావే.
ఎవరే గయాలి?
ఎవరే గాయాలి?
మీ అమ్మ గాయాలి, మీ సినిమా గాయాలి, పెద్దమ్మ గాయాలి, చూసేవాళ్ళు గాయాలి, చుట్టుపక్కల గాయాలి, నువ్వు గాయాలి.
మీ అమ్మ గాయాలి, మీ నాన్న గాయాలి, చిన్నమ్మ మీ అమ్మ గాయాలి, మీ చిన్నమ్మ గాయాలి, చూసే వాళ్ళందరూ గయాలంట గయాలి.
ఆ సాయి చూడు, ఆ సాయి చూడమ్మా, నువ్వు గాయాలి.
నువ్వు గాయాలి.
అబ్బబ్బా ఏమిటా మూతి పడస్తావు?
బాబా ఏంటే మూతి పడుస్తావు?
పేరు వరుసగానే పిలిచాలేమి?
ఏ వరుసగా అలా పిలిచావే?
నీకేమిటి?
నీకేమింది?
నాదేమీ లేదమ్మా.
నాది ఏమీ లేదమ్మా.
ఆ మాయదారి కృష్ణుడు వచ్చి
ఆ మాట్లాడే కృష్ణుడు వచ్చి మన చల్లలన్నీ ఎత్తుకెళ్ళాడు.
మన తలలోనే ఎత్తకెళ్ళాడు. అయ్యా అత్తయ్య,
అయ్యో అత్త అక్కయ్య, చల్లలన్నీ పోయాయా?
సలలోనే పోయాయా? చల్ల పోయింది, కుండా పోయింది.
చల్లా పోయింది, కుండా పోయింది.
అయితే ఏం చేయాలి అత్తయ్య?
అయితే ఏం చేయాలి అక్కయ్య?
అమ్మా, ఆ ఆనంద గోపాలం పెట్టుకొని
అమ్మా, ఆ ఆనంద గోపాలు పిండుకొని ఆ రేపల్లె వాళ్ళకెళ్ళి అమ్ముకొని వద్దామటమ్మా.
ఆ రేపల్లె వాడలకెళ్ళి అమ్ముకోన తోటమ్మా.
అలాగే అక్కయ్య.
ఆహా, అదే ఇది,
ఆ, అదా ఇది.
అదేనమ్మా.
అదేనమ్మా.
జడలో వేసే చల్లలమ్మ ఉదమురారే కొల్లవారి మా కొలతోలారా కొల్ల కొల్లవారి మా కొలతోలారా కొల్లవారి మా యొక్కయలారా. అక్కయ్య,
అక్కయ్య,
నువ్వేమి తిరగడమ్మా?
నువ్వేం చీర కట్టినవమ్మా?
నేను ఆకుపచ్చ చీర కట్టిన అక్కయ్య.
ఆకు పూతల చీర
అక్కయ్య, నువ్వేం చీర కట్టివి? నెమలి వర్ణ చీర కట్టిన అక్కయ్య.
నెమలే కందుల చీర
అక్కయ్య, నువ్వేం చీర కట్టివి? నేను గోధుమ చీర కట్టిన అక్కయ్య.
గోధుమల చీర గోధుమల
గులాబీ వన్నె
గల చీర కట్టిన అక్కయ్య.
హంసవన్నే చీర కట్టిన అక్కయ్య.
సల్లలమ్మ ఉదమరారే గొల్లవారి మా పడతోలారా, గొల్లవారి మా అక్కయ్యలారా.
అమ్మ గంపగాయాలి, నువ్వేం చీర కట్టివి?
అమ్మా, నా చీర పేరు చెప్పాలంటే నాకు తగిన సిగ్గే.
అమ్మా,
నా చీర పేరు చెప్పాలంటే తగిన సిగ్గే.
ఏమిటమ్మా మా అందరికీ అలాంటి చీరలు?
ఏమిటమ్మా మాకు లేవా ఆ సిగ్గు?
చీరలు.
ఏమిటమ్మా మాకు లేవా ఆ చీరలు?
అమ్మా, నాకు తగిన సిగ్గే.
అమ్మా, నాకు తగిన సిగ్గే.
ఏమిటి ఆ సిగ్గేసే చీర?
ఏమిటి ఆ సిగ్గేసే చీర?
అమ్మా, ఎంత చెప్పినా వినలేదు కాబట్టి చెప్తా విను.
అమ్మా, ఎంత చెప్పినా వినలేదు కాబట్టి చెప్తా విను.
ఏమిటమ్మా?
ఏమిటమ్మా?
అమ్మా, నీ పెనిమిటి తెచ్చాడో తేలేదో కానీ
అమ్మా, నీ పెమిడి తెచ్చాడో తెలియదు కానీ
అవ్వా,
నా పెనిమిటి కానీ నీ పెనిమిటి తెచ్చినది ఏమిటి?
నా పెళ్ళితో నీకేమిటి పని?
నా పెనిమిటి తేనని నీ పెనిమిటి తెచ్చినది ఏమిటమ్మా?
నా పెళ్ళిటి తేనిది నీ పెళ్ళిటి తెచ్చినది ఏంటిదమ్మా?
అదే చీర.
అదేనే చీర.
అమ్మా, పెళ్లినాడు నా పెనిమిటి తెచ్చిన పెళ్లినాడు నా పెనిమిటి తెచ్చిన
అమ్మా,
అక్కయ్యలారా,
అక్కయ్యలారా,
చీరల పేర్లు చెప్పుకోవడమే
చీర పేర్లు చెప్పుకొని చాలా పొద్దుపోయినది.
చాలా పొద్దుపోయినది. మరి నీవు ఏ ఊరిలో చల్లమదమ్మా?
మరి మీరు ఏ ఊరెళ్ళి చల్లదమ్ముదమ్మా?
ఏదో ఒకటి చెప్పున్నాను, ఏదో ఒకటి చెప్పు, ఏదో ఒకటి చెప్పున్నానా?
నువ్వే ఊరు అక్కయ్య? బ్రాహ్మణ వీధి. నువ్వే ఊరు అక్కయ్య? నారాయణమ్మపేట. నువ్వే ఊరు అక్కయ్య? కంసాన్పల్లి. నువ్వే ఊరు అక్కయ్య? పూర్ణపిల్ల.
అమ్మా, నీవే ఊరిలో చల్లమదవే?
అమ్మా,
అమ్మ, నువ్వే ఊరెళ్ళి చల్లదమ్ముదు?
అమ్మా, నేను లండన్లో లడకలు వస్తాను.
అమ్మా, నేను లండన్ పోయి లడక్కని వస్తాను.
బేస్ వేసే కేపాలు ఎవరు చెప్పావు?
అక్క, భలే మాట చెప్పావు.
అక్కయ్యలారా, నువ్వు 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 మాట్లాడు.
అక్కయ్యలారా, ఏదేమైనా పొద్దుపోయినా
ఏదేమైనా ఏ జామ అందరం ఎక్కడే కలుసుకొని పెద్దదాను కనుక
పెద్దదాని నువ్వేగా,
పెద్దదాని కనుక
పెద్దదాని కనుక
నువ్వు చెప్పినట్టే మేము వింటాము.
నువ్వు చెప్పినట్టే మేము వింటాం.
సరే, అలాగేనమ్మా.
సరే అలాగేనమ్మా.
పలమ్మ బోముదమ్మ రరబోమమ్మాలారా, పలమ్మ పలమ్మ బోముదమ్మ రరబోమమ్మాలారా, రరబోమమ్మాలారా, రరబోసఖియలారా, గోవుల తీర్థమిది ముక్తికి మార్గమిదే. గోవుల తీర్థమిది ముక్తికి మార్గమిదే.
ఏ గోపికలారా,
ఏ గోపికలారా, ఎవరు మీరు?
ఎవరు మీరు? కృష్ణ,
కృష్ణ,
మేము చల్లమే గొల్లవరం అయ్యా.
మేము చల్లలమే గొల్లవాళ్ళమయ్యా.
కృష్ణ, ఏమిటయ్యా?
కృష్ణ, ఏంటయ్యా?
భామ,
బామ్మ,
ఈ డబ్బులు వడలో చల్లమ్మా అంటే ఇదో మైక్ తీసుకో.
వాళ్ళు చల్లలమ్మాలంటే
మాకు దారి సుంకము చెల్లించి
దారి సుంకము చెల్లించి
దాని సుంకం చెల్లించి
తర్వాతే అమ్ముకోవాలి.
తర్వాతే అమ్ముకోవాలి.
కృష్ణ, ఈ బజారు కాకపోతే
కృష్ణ, ఈ వాడలో కాకపోతే
ఈ బజారు కాకపోతే పై బజారుకి వెళ్ళి అమ్ముకుంటాం.
ఈ బజారు కాకపోతే పై బజారు వెళ్ళి అమ్ముకుంటాం.
ఏ భామ, ఈ రేపల్లె వడలో
ఏ బామ్మ, ఈ రేపల్లెవాడిలో
నాకు తెలియకుండా ఎక్కడ అమ్మలేవు.
నాకు తెలియకుండా ఎక్కడ అమ్మలేదు.
కృష్ణ, ఎందుకయ్యా ఈ మొండి వాదన?
కృష్ణ, ఎందుకయ్యా
ఎందుకయ్యా ఈ మొండి వాదన?
ఏం కావాలి నీకు?
ఏం కావాలి నీకు?
పాలు కావాలా, పెరుగు కావాలా, ఎండ కావాలా, జున్ను కావాలా?
పాలు కావాలా, పెరుగు కావాలా, వెన్న కావాలా, జున్ను కావాలా?
భామ, అవన్నీ మా ఇంట్లో ఉన్నవి.
బామ్మ, అవన్నీ మా ఇంట్లో ఉన్నవి.
ఇంకేం కావాలి కృష్ణ?
ఇంకేం కావాలి కృష్ణ?
భామ, ఒక చిన్న ముద్దు కావాలి.
బామ్మ, నాకు చిన్న ముద్దు కావాలి.
నీకైనా మీ నాయన కూడా ఉన్నాయి ఇలాంటి బుద్ధులు.
ఏనా మీ నాయన కూడా ఉన్నాయి బుద్ధులు?
భామ, భామ, మర్యాదగా మాట్లాడు.
బామ్మ, మర్యాదగా మాట్లాడు.
నిద్రపోయే మా నాయనతో నీకేం పనే?
ఇక్కడ మా నాన్నతో ఏం పని?
ఎక్కడికి వెళ్ళదవ గొల్లభామ, నే నెత్తి మీద ఏమిటో చిన్నదానా. ఎక్కడికి వెళ్ళదవ గొల్లభామ, నే నెత్తి మీద ఏమిటో చిన్నదానా. చిన్నవాడా, నా నెత్తి మీద చల్లగా ఉన్నవాడా.
సరే, నీవు అడిగినట్టు
సరే, నువ్వు అడిగినట్టు చల్లరమ్మకు వచ్చేటప్పుడు అలాగనే ఇచ్చేదము.
చల్లలమ్ముకొని వచ్చేటప్పుడు అలాగే ఇచ్చేద్దాం. బామ, నీలాంటి వాళ్ళు చాలా మందిని చూశాను నేను.
బామ్మ, నీలాంటి వాళ్ళని చాలా మంది చూశాను.
ఇప్పుడే ఇక్కడే ఇచ్చి ఎక్కడికైనా వెళ్ళు.
ఇక్కడే ఇచ్చి ఎక్కడికైనా వెళ్ళు.
కృష్ణ, ఏ కులమయ్యా మీది?
కృష్ణ, ఏ కులమయ్యా నీది?
భామ,
బామ్మ,
మీది ఏ కులమో మాది అదే కులము.
నీదే కులము మాదదే కులం.
కృష్ణ, మరి ఇద్దరితో ఒకే కులం కాబట్టి సర్దుకోలేదయ్యా.
కృష్ణ, మరిద్దరిది ఒకే కులం కాబట్టి సర్దుకోగలమయ్యా.
భామ, నాకు కుదరదు.
బామ్మ, కుదరదు.
ఇప్పుడే ఇచ్చి ఇక్కడే ఇచ్చి ఎక్కడికైనా వెళ్ళు.
ఇప్పుడే ఇచ్చి ఇక్కడే ఇచ్చి ఎక్కడికైనా వెళ్ళు.
ఛీ!
ఛీ, ఛీ!
ఛీ! ఛీ!
కులవాస గోపాల కృష్ణ గోకుల కులవాస గోపాల కృష్ణ ఓ నల్ల బామ
అయ్యగారులు ఈ వయసులోనే
ఈ వయసులోనే ఇన్ని పనులు
అంత పనులు చేశాడంటే,
ఈ వయసులోనే ఇన్ని పనులు చేశాడంటే
ఈ వయసులోనే ఇన్ని పనులు చేశాడంటే రేపు
రేపు కాలానికే చాలా ఇబ్బంది అమ్మా.
కాలానికే చాలా ఇబ్బంది అమ్మా.
అమ్మా,
అమ్మా,
మీ అత్త చాలా ఉత్తమరాలు కాబట్టి చాలా నిదానంగా మాట్లాడుతున్నావు నీవు.
మీ అత్త చాలా ఉత్తమురాలు కాబట్టి నిదానంగా మాట్లాడుతున్నావే నువ్వు.
అమ్మా,
అమ్మా,
మా అత్త సంగతి నీకేమి తెలిసే?
ఆ కృష్ణ సంగతి నీకేం తెలుసు? మా అత్త సంగతి నీకేం తెలుసే?
మనిషి ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడితే,
మనిషి ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడి,
మనిషి లేనప్పుడు ఒక మాట మాట్లాడతామ్మా.
మనిషి లేనప్పుడు ఇంకొక మాట మాట్లాడిద్దమ్మా.
సరే, ఆ మాటలతో మనకేం పనమ్మా?
సరే, ఆ మాటలతో ఏం పనమ్మా?
సరే,
సరే
సరే,
ఆ కృష్ణుడు ఆ యశోదమ్మ ఇల్లు ఎక్కడ ఎదుగులాడుకుందాం పనమ్మా.
మా కృష్ణుడు ఆ కృష్ణుడు
ఆ కృష్ణుడు వెళ్ళి ఎక్కడ ఎదుగులాడతాం పనమ్మా.
ఆ కృష్ణుడు యశోదమ్మ ఇల్లు ఎక్కడో అమ్మా.
ఆహా, తెల్లవారదేమో స్వామి తెల్లవారదేమో స్వామి నే తలపుల ములకలో తలసిన తీరే అలివేలే. బాయ్ భజన పిల్లలు, భజన పిల్లలు.
బాబు కంకణ రావాలి.
ఆహా.